అండి అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి vijayawada వస్త్రలతలో ఉన్న Srushti షోరూమ్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. షాప్ నెంబర్ వచ్చేసరికి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ అండి. ఏ కంప్లీట్ రెడీమేడ్ షోరూమ్ అని చెప్పుకోవచ్చండి. మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్నా కానీ కంప్లీట్గా వచ్చి ఒకసారి అయితే విజిట్ చేసి కలెక్షన్ క్వాలిటీ అన్నీ చెక్ చేసి మీరు అయితే హ్యాపీగా అయితే అమ్ముకోవచ్చండి. వీళ్ళ దగ్గర కంప్లీట్ హోల్సేల్గా బల్క్గా కూడా తీసుకు సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి ఈ రోజు లేడీస్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర న్యూ బోర్న్ నుంచి అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. Baby boy, baby girl nighties కానీ, లేడీస్కి three piece sets, two piece sets, crop tops కానీ అన్నీ అయితే ఉంటాయి. ఇన్నర్ వేర్స్ కానీ కంప్లీట్గా అన్నీ అయితే ఉంటాయండి. స్టాక్ కూడా చూస్తున్నారు ఎంత హ్యూజ్ స్టాక్ అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రాండెడ్ ఐటమ్స్ కూడా అతి తక్కువ ధరల్లో అయితే వస్తాయండి. బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మంచి అవకాశం ఇది. ఇదైతే మీరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నేను చూపించేదైతే కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
Dear Bhavya viewers అందరికీ నమస్కారం. మాది Srushti రెడీమేడ్ షాప్ అండి. Vijayawada Vastralatha గ్రౌండ్ ఫ్లోర్ యాభై మూడు యాభై నాలుగులో కింద మంచి హోల్సేల్ రేట్లకి మీకు రెడీమేడ్కి సంబంధించినవి పిల్లలకి కానీ, అబ్బాయిలకు కానీ, అమ్మాయిలకు కానీ, తర్వాత లేడీస్ కావాల్సిన Tops కానీ, నైటీస్ కానీ, Dress materials కానీ, చుడిదార్స్ కానీ, లెహెంగాస్ కానీ, తర్వాత షరారాలు అన్నీ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఐటమ్స్ మీకు అప్డేట్గా ఇస్తుంటాం. గత ముప్పై ఐదేళ్ళుగా హోల్సేల్ రంగంలో మేము చాలా ఎక్స్పీరియన్స్తో ఈ స్టోర్ ఒకటి ఓపెన్ చేసాము. మీరు ఇక్కడికి వచ్చి మా రేట్స్ కానీ, మా క్వాలిటీ కానీ, మా ఐటమ్స్ కానీ మీరు చెక్ చేసుకోండి. దయచేసి మా షాపు ఒక్కసారి విచ్చేసి మా ఐటమ్స్ చెక్ చేయండి. Vijayawada Vastralatha గ్రౌండ్ ఫ్లోర్ యాభై మూడు యాభై నాలుగు Srushti రెడీమేడ్ ఫ్యామిలీ షోరూమ్ అండి.
ఓకే అండి, ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా వన్ బై వన్ అన్ని చూసేద్దామండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి ఉమెన్స్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అవి వన్ బై వన్ ఎలా ఉన్నాయి ఏంటో అన్ని చూపిస్తానండి.
స్టార్టింగ్ వచ్చేసరికి సమ్మర్ వచ్చింది కదా,
నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో కాటన్ Dress material నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి black and red colour combination లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఏమో ప్యాంట్ ప్యాంటు ఇది దుప్పట్టా, రెండు అయితే సేమ్ అయితే ఇస్తారు. ఇది వచ్చేసరికి టాప్ అయితే వస్తుంది. సేమ్ మనకి వీటికి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. క్యాట్లాగ్ కూడా ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. వేర్ చేస్తే క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. టూ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ తో అయితే వస్తుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మోడల్ కి వన్ ఆర్ టూ అయితే చూపిస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి క్రేప్ మెటీరియల్ అండి. చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఆ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే అయితే ఇంకా గ్రాండ్ గా అయితే ఉంటుంది. వీటిని కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కి క్రేప్ కూడా యూజ్ చేస్తారు చాలా మంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. వచ్చేసరికి ప్యాంట్ అండి. ప్యాంట్ వచ్చేసరికి ప్రింటెడ్ లాగా వస్తుంది. చున్నీ వచ్చేసరికి సేమ్ కాంబినేషన్స్ తో మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. లుక్ వైజ్ గా ఫైనల్ గా ఈ విధంగా అయితే ఉంటుందండి.
వేర్ చేస్తే. ఇలాగ number of catalogues, number of designs అయితే ఉంటాయి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా కానీ ప్రిఫరబుల్ షాప్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి బాతిక్ ప్రింట్స్ చాలా trending అయితే రన్ అవుతుంది. ఇది టూ కలర్ షేడ్స్ లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పట్టా వస్తుంది. ఇది వచ్చేసరికి ప్యాంట్ బిట్ అయితే వస్తుందండి. ఓకే, బాతిక్ ప్రింట్స్ లో కూడా బాతిక్ విత్ షిబోరి మిక్స్ అయితే ఈ ప్యాటర్న్స్ అయితే బాగా హాట్ సెల్లింగ్ అయితే యూజ్ చేస్తున్నారు. ప్రజెంట్ సమ్మర్ కలెక్షన్ కాబట్టి సమ్మర్ లో ఇలాంటివి అయితే ప్రిఫరబుల్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి దుప్పట్టా వస్తుంది. ప్యాంట్ అనేది ఏమో ప్లెయిన్ గా అయితే వస్తుందండి. ఓవరాల్ గా మనకి ఈ విధంగా ఫ్లోరల్స్ అయితే వస్తుంది. ఓకే, మంగళగిరి కాటన్ అండి. ఇది చాలా మంది యూజ్ చేస్తారు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి దుప్పట్టా వస్తుంది. ప్యాంట్ అనేది అయితే మనకి ప్లెయిన్ అయితే వస్తుందండి. రెడ్ కలర్ ప్లెయిన్ అయితే వస్తుంది. ఓకే, ఓవరాల్ గా టాప్ అనేది అయితే మనకి కలనైతే షేడ్ అయితే వచ్చి కింద బోర్డర్ కూడా చిన్ని బోర్డర్ అయితే వస్తుంది. మంగళగిరి కాటన్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఉప్పాడ ఫ్యాన్సీ అన్నమాట. వీటి కూడా వీటి మీద కూడా మనకి ఇక్కత్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. మెటీరియల్స్ లో ఇది కూడా బాతిక్ ప్రింట్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి దుప్పట్టా, ప్యాంట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఓవరాల్ గా Dress materials లో నెంబర్ ఆఫ్ మోడల్స్, మోడల్ కి ఒకటి అలాగా చూపించుకుంటూ వెళ్తున్నామండి. ఇవి వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్. ఇవి వచ్చేసరికి బాగా రన్ అవుతుంది కదండి, ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు. అదే ఈ విధంగా అయితే స్టోన్స్ వచ్చి మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. అందులోనూ చాలా లైట్ వెయిట్ అయితే ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీటిలో పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ లో నెక్ ప్యాటర్న్ దగ్గర చూస్తున్నారు కదా, చాలా హెవీగా అయితే వచ్చింది వర్క్ అనేది. మంచి పేస్టల్ షేడ్ వచ్చేసరికి వైట్ అయితే వస్తుందండి. ఇదిగోండి, వైట్ అయితే వస్తుంది. మంచి వైట్ కి గ్రీన్ కలర్ మిక్స్ అయ్యి చున్నీ కూడా చాలా ఆర్గంజా మెటీరియల్ లాగా అయితే వస్తుంది లుక్ వైజ్ గా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అనదర్ పేస్టల్ షేడ్. నెక్ దగ్గర మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇప్పుడు దాకా మోతీ వర్క్, స్టోన్ వర్క్ అలా చూసాం కాబట్టి ఇప్పుడు థ్రెడ్ వర్క్ అయితే చూపిస్తున్నాను. థ్రెడ్ వీవింగ్ అనమాట మొత్తం లైట్ గా వీవింగ్ అనేది అయితే చిన్న చిన్న బుటాస్తో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి చున్నీ, చున్నీ వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తుంది కదా, సో ఆ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇది కంప్లీట్ గా మెటీరియల్ కి సంబంధించిన కలెక్షన్ అండి. అయితే ఈ విధంగా అయితే ప్యాటర్న్స్ అయితే వైజ్ గా అయితే ఇస్తారు. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. క్యాటలాగ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఓవరాల్ గా వీటిలో ఎన్ని కలర్స్ కావాలి అనుకున్నా కానీ తీసుకోవచ్చు, లేకపోతే బ్యాగ్ బ్యాగ్ గా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వీటిలో కలెక్షన్. కాటన్ కి కాటన్ ఫ్యాబ్రిక్, క్రేప్ కి క్రేప్ ఫ్యాబ్రిక్, ఇవన్నీ క్రేప్ మెటీరియల్ అన్నమాట. ఇప్పుడు దాకా మనం Dress materials చూసాం కదండి. ఇప్పుడు Dresses కి రెడీమేడ్ Dresses అయితే చూపిస్తున్నా. అది కూడా త్రీ పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్ అనమాట, ఆనియన్ పింక్. ఇది మొత్తం వచ్చేసరికి మనకు నెక్ దగ్గర సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఓవరాల్ గా ఇది వచ్చేసరికి అంబరెల్లా ఫ్రాక్ అయితే వస్తుంది. క్యాటలాగ్ చూడండి, సేమ్ క్యాటలాగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే వస్తుంది. చున్నీ వచ్చేసరికి మనకి టూ షేడ్స్ లో అయితే వస్తుంది అనమాట, సీక్వెన్స్ వర్క్ తో.
నెక్ దగ్గర మాత్రం ప్యాటర్న్ ఈ విధంగా అయితే ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి అంబ్రెల్లా ఫ్రాక్ లాగా అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే వచ్చేసరికి మంచి డార్క్ షేడ్, సేమ్ ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్ అయితే వస్తుంది. సీక్వెన్స్ వర్క్ లాగా నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది థ్రెడ్ వీవింగ్ తో. మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వస్తుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఎల్లో, ఎల్లో వచ్చేసరికి ఇది మనకి ఎల్ సైజ్ లో అయితే చూపిస్తున్నారు. వీళ్ళ దగ్గర సైజెస్ కూడా మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అనేది అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇదిగోండి ఓవరాల్ గా స్ట్రైట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వచ్చేసరికి నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చి చాలా లుక్ వైజ్ గా వేర్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. సేమ్ ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి ప్రతి మోడల్ కి కూడా. మోడల్ కి వన్ ఆర్ టూ అయితే చూపిస్తున్నాం, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి ప్యాంట్, ప్యాంట్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. ఇది కూడా టూ షేడ్స్ లో అయితే వస్తుంది చున్నీ. ఇది వచ్చేసరికి మనకి నెక్ దగ్గర ప్యాటర్న్ అనేది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, కాలేజ్ వేర్ కి యూజ్ చేసుకోవడానికి చాలా ప్రిఫరబుల్ ఐటమ్స్ ఇవన్నీ. వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వచ్చేసామండి. Three piece sets party wear collection ఇది కంప్లీట్ గా. ఇది వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ కి బేబీ పింక్ అనేది అయితే అటాచ్ చేశారు, పేరప్ చేశారు. ఇది మొత్తం వచ్చేసరికి మంచి వీవింగ్ అయితే చేశారండి. ఇదంతా థ్రెడ్ వీవింగే అన్నమాట. థ్రెడ్ వీవింగ్ కి మనకి టాప్ దగ్గర కూడా ఇలా సెల్ఫ్ గా అయితే వస్తుంది ఫ్లోరల్స్ లో క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే. ఇది వచ్చేసరికి ప్యాంట్, ప్యాంట్ కూడా ఉంది లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర ఏ విధంగా అయితే ఉందో సేమ్ ఆ విధంగా అయితే ఇక్కడ పేరప్ చేశారు. చున్నీ అయితే చాలా హైలైట్ అండి వీటికి, because Banaras చున్నీ అయితే వచ్చింది, చాలా హైలైటింగ్ ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం complete party wear collections with traditional wear గా యూస్ చేసుకోవాలి అంటే ఇది ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మోతీ వర్క్ అయితే వస్తుందండి. ఇది నెక్స్ట్ కలెక్షన్. ఇది వచ్చేసరికి మనకి ఎం సైజ్ నుంచి ఉంది. వీళ్ళ దగ్గర సైజెస్ కూడా మనకి అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి. ఇది కంప్లీట్ మోతీ వర్క్ వచ్చి మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చింది. రిమైనింగ్ ప్యాటర్న్ అంతా మనకి ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. చున్నీ వచ్చేసరికి ఆర్గంజా చున్నీ అయితే వస్తుందండి. ఇప్పుడు బాగా organza chunnis, organza dress materials, tissue బాగా trending లో ఉన్నాయి కాబట్టి సో ఆ కలెక్షన్ అనేది అయితే మీకు షేర్ చేస్తున్నాం. మంచి పేస్టల్ షేడ్, ఇది కూడా మనకి మొత్తం వీ నెక్ అయితే వస్తుందండి. వీ నెక్ ప్యాటర్న్ అయితే వచ్చేసరికి మొత్తం మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సీక్వెన్స్ వర్క్, మోతీ వర్క్ అన్ని మిక్సప్ అయ్యి హెవీగా అయితే వస్తుంది. దీనికి కూడా మనకి ఆర్గంజా చున్నీ అయితే వస్తుంది అనమాట. వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. లుక్ వైజ్ గా కూడా ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. మంచి పర్పుల్ షేడ్ కి వైట్ అయితే పేరప్ చేశారు. టాప్ కూడా మనకి చిన్న చిన్న బుటాస్ అయితే వస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. కట్ ప్యాంట్ అయితే వస్తుంది. ప్యాంట్ కూడా మనకి కింద అనేది అయితే వర్క్ అనేది అయితే వస్తుందండి మొత్తం. ఇది వచ్చేసరికి మనం డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే చూస్తున్నాము. వాటికి చున్నీ అనేది అయితే చాలా హైలైటింగ్ అయితే వస్తుంది. ఓకే, దీనికి కూడా చుట్టూరా లేస్ వర్క్ అయితే వచ్చి కింద టాజిల్స్ అనేవి వచ్చినాయండి. చాలా బాగుంది లుక్ వైజ్ గా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పర్పుల్ కి వైట్ కలర్ అయితే పేరప్ చేశారు. సైజ్ చూపిస్తున్నా కదా, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉంది. అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఇవన్నీ Dresses అనమాట.
ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. మేము ర్యాండమ్ గా కొన్ని పీసెస్ అయితే మీకు చూపించగలిగాం. సరికి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నానండి. పార్టీ వేర్ కలెక్షన్ వరకు చూసారు కదా, ఇప్పుడు దాంట్లో ఇంకా హెవీ పార్టీ వేర్ అనమాట. ఇందా చూపించింది సెమీ పార్టీ వేర్, ఇప్పుడు వచ్చేసరికి హెవీ పార్టీ వేర్. కింద కూడా మనకి బా లాంగ్ బార్డర్ అయితే వస్తుందండి. మొత్తం ఇదంతా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చి ఇక్కడ అంతా ఇవన్నీ ప్రింట్స్ అన్నమాట. ఇవన్నీ ప్రింట్లు అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా మనకి హెవీగా అయితే వచ్చింది చూసారా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెసర ఆకుపచ్చ అంటారు కదా, సో ఆ ఆ ప్యాటర్న్ కి మనకి పింక్ అనేది అయితే పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి దుపట్టా, ప్యాంట్ వచ్చేసరికి అయితే మనకి సేమ్ పెసర ఆకుపచ్చ కలర్ అయితే ఇచ్చారు. చున్నీ మాత్రం టూ షేడ్స్ లో అయితే ఇచ్చారనమాట. పార్టీ వేర్ కలెక్షన్స్ లో ఇది one of the model. Next model కూడా నెక్స్ట్ వచ్చేసరికి ఆలియా కట్ ప్యాటర్న్ అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా మనకి మొత్తము ఇది వచ్చేసరికి రియల్ మిర్రర్స్ అయితే వస్తుంది. ప్యాటర్న్ కూడా చూడండి, మొత్తం స్టోన్ వర్క్ తో రియల్ మిర్రర్స్ తో అయితే లుక్ వైజ్ గా చాలా గ్రాండ్ గా అయితే ఉంది. లాంగ్ లుక్ నుంచి చూసినా కానీ మంచి పికాక్ బ్లూ కి ఎల్లో పేరప్ చేసి కిందంతా ఫ్లోరల్స్ వచ్చింది. కింద కూడా మనకి చాలా లాంగ్ బార్డర్ అయితే వచ్చి రియల్ మిర్రర్స్ తో చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. దీనికి పేరప్ గా ఇప్పుడు బాగా trending గా రన్ అవుతున్న ఆర్గాంజా చున్నీని అయితే పేరప్ చేశారు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. When compare to other shopping malls అలా కంపేర్ చేసుకున్నా కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అన్ని చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్ లో షరారా మోడల్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి షరారా కూడా మనకి కలీ స్టైల్ అయితే వస్తుంది. ప్యాంట్ వచ్చేసరికి షరారా కూడా చూడండి చాలా క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇప్పుడు బాగా trending లో రన్ అవుతుంది కదండి. సో క్రషింగ్ వచ్చి మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసరికి వీవింగ్ కూడా మొత్తం నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇది చూపించే సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే చూపిస్తున్నాం. వీటిలో కూడా సైజెస్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. టాప్ వచ్చేసరికి ఇక్కడ మనకి కట్ వైజ్ గా అయితే వచ్చింది. కట్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఆ కలీస్ మోడల్ లాగా అయితే వచ్చిందండి. మంచి పేస్టల్ షేడ్ కి వర్క్ అనేది చాలా హైలైటింగ్ గా కనిపిస్తుంది అనమాట. వీటిలో కూడా number of colours, number of shades అయితే ఉంటాయి. వన్ ఆర్ టూ అయితే చూపిస్తున్నాం అనమాట. నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్ వచ్చేసరికి క్రాప్ టాప్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి టాప్ అయితే వస్తుంది. ఇది మొత్తం వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ తో అయితే వచ్చి నెక్ ప్యాటర్న్ చాలా హైలైటింగ్ గా అయితే వచ్చింది. కింద కూడా మనకి పెరల్స్ తో అయితే వచ్చింది చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ తో అయితే ఇచ్చారు. కింద బాటమ్ వచ్చేసరికి క్రషింగ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసరికి మీకు పింక్ షేడ్ లా కనిపిస్తుంది, కానీ ఇది మెరూన్ షేడ్ అన్నమాట. మనకి కింద కూడా సేమ్ నెక్ దగ్గర టాప్ కి ఏ విధంగా అయితే ఇచ్చారో సో ఆ విధంగా అయితే మనకి పేరప్ చేశారు. ఇంత heavy work party wear look వచ్చింది కాబట్టి చున్నీ అనేది మాత్రం మనకి సింపుల్ గా లేస్ ప్యాటర్న్ తో అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. లుక్ వైజ్ గా చూడండి చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను చూడండి. అనదర్ క్రాప్ టాప్ అండి. ఇది వచ్చేసరికి మొత్తం మనకి కలర్ షేడ్ కూడా చూడండి, మల్టీ కలర్ షేడ్ లో అయితే వచ్చింది క్రాప్ టాప్.
లుక్ వైజ్ గా కూడా చాలా ఆసమ్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇది టాప్ టాప్ వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ తో వచ్చి కిందనేవి మనకి క్రిస్టల్ తో అయితే ఇచ్చారు. మనకి వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇన్ కేస్ ఎవరైనా ఇప్పుడు దాకా చూపించిన కలెక్షన్ లో ఏమైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీళ్ళకి ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇన్ కేస్ మీకు వీటిలో చూపించిన కలెక్షన్ ఏది నచ్చినా కానీ చా కంప్లీట్ గా అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయండి. వెడ్డింగ్ సంబంధించిన లెహెంగాస్ కానీ Crop tops కానీ అన్ని అయితే అవైలబుల్ గా ఉంటాయి. మేము కొన్ని అయితే షేర్ చేయగలిగాము. ఇన్ కేస్ షాప్ ని విజిట్ చేసి ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ట్రయల్ రూమ్ కూడా యూజ్ చేసుకొని మీకు నచ్చినవి అయితే గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. సరికి నైట్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. నైట్ Dresses లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నైట్ Dresses కానీ నైటీస్ కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట. వాటిలో one one or two models అయితే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి ధోతి ప్యాటర్న్ అయితే వస్తుంది. ఎలాస్టిక్ వచ్చి ధోతి ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. చూడండి, చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి బాటము, టాప్ వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. యాపిల్ కట్ స్టైల్లో అయితే వచ్చి బటన్స్ అయితే వస్తుంది. క్యాట్లాగ్ సేమ్ ఈ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇది నైట్ Dress అన్న నమ్మరు, because markets కానీ బయటకు కానీ ఎక్కడికైనా వేర్ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. నైట్ వేర్ కి యూజ్ చేస్తున్నారు చాలా మంది, బాగా హాట్ సెల్లింగ్ గా ఫ్రీగా ఉండటానికి. వీటిలో అనదర్ కలెక్షన్ కూడా ఉందండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కొన్ని మోడల్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాం. టాప్ టాప్ కూడా చాలా కొంతమంది హెవీగా కావాలనుకుంటున్నారు. లాంగ్ లెంత్ లో కావాలనుకున్న వాళ్ళకి సేమ్ ప్యాటర్న్ తో ఈ విధంగా అయితే వస్తుంది. లుక్ వైజ్ గా కూడా చూడండి, చాలా స్టైలింగ్ గా అయితే ఉంది. ఇది నైట్ వేర్ అన్న నంబర్ అనమాట. సో ఆ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా అయితే ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రెగ్యులర్ వేర్ గా యూజ్ చేసే నైట్ Dresses అనమాట. ఇవి టాప్ బాటమ్ రెండు సేమ్ కలర్ లో వచ్చేటట్టు. ఇది వచ్చేసరికి ఫ్రాక్ ప్యాటర్న్ అయితే వస్తుంది, షార్ట్ ఫ్రాక్ ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి పాకెట్స్ అయితే వస్తాయి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా. ఇవి వచ్చేసరికి బటన్స్ ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లిచీ బ్రాండ్ లో అయితే వస్తుంది. లిచీ బ్రాండ్ లో మనకి షార్ట్స్ అయితే వచ్చినాయి అండి. T shirt shorts night wear కి చాలా మోడల్స్ అయితే షేర్ చేశాము. నెక్స్ట్ వచ్చేసరికి సమ్మర్ వచ్చింది, కాటన్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి టాప్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ప్యాంట్, కాటన్ నైట్ Dresses అన్నమాట. ఇవన్నీ number of collections, number of models అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ వాటిలో కలర్స్ మోడల్స్ అన్నమాట. Night night wear nighty collections కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో ఆ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా మనకి బటన్స్ అయితే వస్తుంది. ఇది టూ వేస్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫీడింగ్ నైటీగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నైట్ వేర్ కలెక్షన్స్ లో ఇలాంటివి నెట్ ఫ్యాబ్రిక్స్లో కానీ సై సాటిన్లో కానీ యూజ్ చేస్తారు కాబట్టి ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆల్ఫా, లిచీ అలాంటి నెంబర్ ఆఫ్ బ్రాండెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటికి వచ్చేసరికి చూడండి, ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది, కంపెనీ బ్రాండ్. ఇది వచ్చేసరికి నైటీ అన్నమాట. చూడండి, హ్యాండ్స్ కూడా మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది లుక్ వైజ్గా. ఇది వచ్చేసరికి ఫ్రాక్స్ అన్నమాట. ఫ్రాక్ నైటీస్ లాగా యూజ్ చేసుకుంటారు కదా చాలా మంది, అలా ఆ విధంగా అయితే ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది వచ్చేసరికి చూడండి, ఇది కంప్లీట్ ఫ్రాక్ అని చెప్పుకోవచ్చు. నైటీ లాగా అసలు అనిపించదు, because అంత క్వాలిటీ అయితే వస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, పాకెట్స్ వస్తుంది, బ్యాక్ సైడ్ not కూడా వస్తుంది అనమాట. లుక్ వైజ్గా ప్యాటర్న్ వైజ్గా కూడా number of models, number of designs అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి రెగ్యులర్ వేర్గా యూజ్ చేసేవి, కొంచెం బ్రాండెడ్ క్వాలిటీ నైటీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి రెగ్యులర్ వేర్ అనమాట. బ్రాండ్ కూడా చూస్తున్నారు కదా, లిచీ బ్రాండ్, ఆల్ఫైన్ బ్రాండ్, అలా బ్రాండ్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. మనకి నైటీస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఈ ఇప్పుడు చూపించిన కలెక్షన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా మరొక వీడియోతో కలుద్దాం. Take care and bye.